అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూన్ మాసంలో 13వ తేదీన గుర్తుపెట్టుకోండి, ఒక చెడు వార్త, ఒక శుభవార్త, అలాగే ఒక బంధం నుంచి దూరం కాబోతున్నారు. ఏ కారణంతో వెళ్తారు, వారు మళ్ళీ తిరిగి వస్తారా, ఏం జరగబోతుంది మకర రాశి జాతకులకు ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా అన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా మకర రాశి జాతకులు వీడియోను ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం వద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓం శ్రీ మాతృ వారాహిదేవి నమః. వారాహి మాతను ఇష్టపడేవారు కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ రోజున మకర రాశి జాతకులు మీకు బాగా ఇష్టమైన వ్యక్తి, మీకు కావలసినటువంటి వ్యక్తి, మీరు బాగా ప్రేమించిన వ్యక్తి, మీరు నమ్మిన వ్యక్తి, మీకు అన్ని రకాలుగా సపోర్టుగా ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఒంటరి చేసి దూరం అయ్యే సూచన కనిపిస్తూ ఉంది. ఈ అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. దీనితో పాటుగా ఊహించని విధానంగా ఒక అద్భుతవంతమైన ఒక వార్త కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంది. మరి ఈ రెండు ఏమిటంటే రెండు కూడా చాలా ఆపోజిట్గా ఉన్నాయి. ఒకటి మీరు ప్రేమించిన వ్యక్తి దూరం అవ్వడం, మీకు ఇష్టమైన అతి ప్రియమైన వ్యక్తి దూరం అవుతారని ఉంది. ఇంకొకటి మీరు ఊహించని ఒక అద్భుతవంతమైన వార్త ఒకటి ఉంది. ఖచ్చితంగా రెండు తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే ఇది పూర్తిగా మెలికగా ఉంటుంది. ఒకటి వ్యతిరేకం, ఒకటి ప్రతికూలం, అనుకూలంగా ఉండబోతుంది. అసలు ఏమిటి ఖచ్చితంగా మకర రాశి వారు ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాలు విన్నారు అంటే విజయం ఏమిటో అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం గురించి కూడా మనం తెలుసుకోవాలి. జీవితానికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి గ్రహ గోచార స్థితి నెలకొని ఉన్నది. మిమ్మల్ని ప్రేమించేవారు మీకు దూరం అవుతారు, కానీ మీకు ఊహకందని ఒక అదృష్టం ఎలా వస్తుంది అంటే ఇది శని భగవానుడి యొక్క అనుగ్రహంగా చెప్పుకోవచ్చు, శని భగవానుడి యొక్క అననుకూలత అని కూడా చెప్పుకోవచ్చు. శని భగవానుడు కర్మకారకుడండి. మన కర్మకు తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే కలుగజేస్తాడు. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. కానీ మనం అందరం అనుకుంటాము ఏదైనా మన జీవితంలో కష్టం కలిగితే ఏం శని పట్టిందిరా మాకు అని. ఇలా శనిని నిందించడం అస్సలు మంచిది కాదు. శని భగవానుడిని నిందించడం, అన్నిటా కూడా కోపం తెచ్చుకోవడం, ఇలాంటివి చేస్తే గనక శని భగవానుని యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. అదృష్టం వచ్చే చోట దురదృష్టం వస్తుంది. శని భగవానుడికి ఇష్టమైన రంగు నీలి రంగు. ఈ నీలి రంగు నీలిరంగు విషయంలో జాగ్రత్తగా ఉండి నీలిరంగు పాదాల రూపంలో మన కాళ్ళకి చెప్పుల రూపంలో ధరించడం, ఖాళీ పట్టాని మన నీలి రంగులో ఆ ఖాళీ పట్టాను ఉపయోగించడం, ఇలా చేస్తే ఆ రంగును అవమానించినట్లే. అప్పుడు శని భగవానుడి ఇంకా కోపం అయితే వస్తుంది. ఇలాంటివి చేయకూడదు. నిత్యం శని ఆరాధన చేసుకుంటూ శని సూత్ర పారాయణం చేయడం, నలుపు రంగు వస్తువులను దానం చేయడం, నవగ్రహ ఆరాధన చేసుకోవడం, శని భగవానుని ఎదుట నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవడం, ఇవన్నీ కూడా మనం చేయవలసినటువంటి ప్రధాన విధులు. శివ భగవానుడికి తప్పలేదు, శని నుండి తప్పించుకోలేకపోయాడు. మనం ఎంత మానవ మాత్రం కావున జాగ్రత్త పడండి. శని భగవానుడి ఆగ్రహానికి గురైతే ఏలినాటి శని మీ యొక్క జీవితం మొత్తం కూడా మిమ్మల్ని కష్టాల పాలు చేస్తుంది. మీ జీవితం అధోగతి పాలు అవ్వక మానదు. అయితే ఈ రోజున శని భగవానుడి యొక్క అనుగ్రహం, అననుకూలత రెండూ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది మీ గ్రహ గోచార స్థితి అనుభవించక తప్పదు. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు మీకు దూరం ఎందుకు అవుతారు, ఏ విధంగా దూరం అవుతారు, ఎటువంటి అదృష్టం కలిసి వస్తుందో కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇది మీ లైఫ్ అండి. మీ లైఫ్లో జరగబోతున్న మార్పు మీరు ఏకాగ్రతగా వింటే అర్థమవుతుంది. అలా కాకుండా పై పైన విని ఇది మాకు అర్థం కాలేదనను, ఇది మా జీవితంలో జరగలేదనో, లేదా జరగడానికి ఛాన్సెస్ లేవనో, ఇలా అబద్ధమనో అని అనుకుంటే ఏ జాగ్రత్తలు తీసుకోకపోతే తప్పు మీదే అవుతుంది. మీ చేతులారా మీరే ఈ అవకాశాన్ని కూడా విడిచిపెట్టుకున్న వారు అవుతారు. ఎంత పుణ్యం చేస్తే గాని ఈ వీడియో మీ కంట పడదండి. ఈ రాశి జాతకుల వ్యక్తిత్వాన్ని మనం గమనించుకోవాలి. క్రమశిక్షణకు, ఆరోగ్య సమయ పాలనకు చాలా ప్రాధాన్యత అయితే ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా సరే పాత స్నేహాలతో, బంధుత్వాలతో ముడిపెట్టరు, వారిని విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి క్రమశిక్షణ నిలవని స్థితిగతులు ఉంటాయి. ఏ రంగంలోనైనా దూకుడుగా ఉంటారు. కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ముఖ్య కార్యాలు మొదలు పెడతారు. ఒకటికి 10 సార్లు ఆలోచించటం అలవాటు. ముఖ్యంగా విషయంలోనికి వస్తే కనుక ఈ రోజున ఈ తిథి నాడు గ్రహస్థితులు మార్పులు ఉన్నాయి. ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై శని ప్రభావాన్ని చూపిస్తాడు. మీకు కొంత ప్రతికూలత, ఎక్కువ అనుకూలత ఉంటుంది. మిమ్మల్ని ప్రేమించే వారు దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ప్రేమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో అపార్థాల కారణంగా మీ మధ్య మనస్పర్ధ తలెత్తి దూరం అయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వారు మళ్ళీ మీ యొక్క జీవితంలోకి రావచ్చు, రాకపోవచ్చు.
ఒకవేళ వారు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా ఊహకందని అదృష్టం కూడా ఉంటుందని కూడా చెప్పాలి. అదే ఈ రెండింటిని కలిపి చూడద్దు, దేనికి దానికి చూడండి. మీ యొక్క జీవితంలో ఎటువంటి అపార్థాల కారణంగా వారిని దూరం చేసుకున్నారు. అంతకంటే మంచి వ్యక్తి మీ యొక్క భాగస్వామిగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజున ఈ యొక్క తిథి నాడు మీ జీవితంలో ఈ విధంగా ప్రేమ వ్యవహారాలు అయితే ఉన్న వారి విషయంలో మాత్రమే కాకుండా సన్నిహితులు, బంధువుల విషయంలో కూడా ఇదే జరిగే అవకాశం అయితే ఉంటుంది. మిమ్మల్ని ప్రేమించే వారు దూరం అయ్యే అవకాశం అయితే కూడా ఊహించని అదృష్టం కూడా మిమ్మల్ని వరించబోతుంది. ఈ యొక్క అంశంలో కొంచెం బాధపడవలసిన పరిస్థితులున్న భవిష్యత్తులో వారు మళ్ళీ మీ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలన్నీ చూస్తే కనుక మిశ్రమంగానే ఉన్నాయండి. వ్యాపార పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేవారు ఈ సమయంలో ప్రారంభిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఫలితాలు ఇస్తాయి. చాలా కాలంగా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. మీకు పెట్టుబడికి డబ్బులు లేవని, అలాగే వ్యాపార భాగస్వాములు దొరకటం లేదని మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఆ పరిస్థితులు అన్నీ అనుకూలిస్తాయి. చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా లభిస్తారు. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు జీవితంలోకి కొత్త సవాళ్లతో కూడుకున్న సమయం అని కూడా చెప్పాలి. చాలా కాలంగా ఏదైనా సరే చిన్న చిన్న సమస్యలను మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఆ సమస్య తీవ్రత అనేది పెరగబోతుంది. కానీ తోటి ఉద్యోగస్తులలో ఒకరు మీకు చాలా సపోర్ట్గా నడుచుకుంటారు. మీ యొక్క కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసేటువంటి కొన్ని చిన్న పొరపాటు కారణంగా వారు మిమ్మల్ని అపార్థం చేసుకున్న మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్ట్గా నిలిచే అవకాశం ఉంది. చాలా రోజులుగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట లభించే అవకాశం అయితే ఉంది. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో కొత్త సవాళ్లతో కూడుకున్న సమయం అయితే అయినప్పటికీ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్కు సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఒక శుభవార్త అయితే వినిపించే అవకాశం అయితే ఉంది. ఇది శని భగవానుడి యొక్క అనుగ్రహంగా చెప్పవచ్చు. ఎవరైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఈ సమయం అనుకూలంగా అంతగా మారుతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ఒక అవకాశం ప్రతికూలత ఎదురవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీకున్న ప్రతికూలతలు అన్నీ కూడా దూరం అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనబస్తున్నాయి. దీనికి సంబంధించి చక్కటి గుడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. అలాగే ఈ రాశి వారు రాజకీయ రంగంలోని వారికి ఈ సమయం అనుకూలం. ఈ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం మీరు తీసుకోబోతున్నారు. అలాగే భాగస్వామ్య పెట్టుబడి విషయంలో కూడా చాలా జాగ్రత్త. వ్యాపార ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు జరిపి నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త అవసరం. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశం అయితే వస్తుంది. ఇదివరకు మీ ముందుకు అవకాశాలు వచ్చాయి, కానీ ఇప్పుడు వచ్చిన అవకాశం 100% మీకు 100% సాటిస్ఫాక్షన్గా ఇస్తుంది. ఈ విధంగా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆర్థిక పర అంశాల విషయంలో, అదేవిధంగా ఆదాయ మార్గ విషయంలో పెరిగే అవకాశం అయితే చాలా దారిలో కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నారు. ఇది వరకు ఎప్పుడు కూడా ఆదాయ మార్గాలకు సంబంధించి మీకు ఏ విజ్ఞప్తి కనిపించలేదు. ఈ సమయంలో చక్కగా వినిపిస్తుంది. ఈ యొక్క మాసంలో ఈ రోజున మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క గోచార స్థితి ఈ రోజు ఇలా ఉంటుంది. పరిస్థితులన్నీ చక్కగా మారుతాయి. చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఊరట వస్తుంది. మీ ఇంట్లో 70 ఏళ్ళ పైబడి వృద్ధులు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్యం పట్ల, మానసిక చింతల పట్ల జాగ్రత్త అవసరం. అనారోగ్య సమస్యలు ఎదురైనా చికిత్స అందించండి. మానసిక సమయం గడపండి. నిర్లక్ష్యం చేయవద్దు. లేనిపోని సమస్యలు ఎదుర్కొంటారు. సమస్య తీవ్రత చిత్రమయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి జాతకంలో విద్యార్థిని విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఉపాధ్యాయుల నుంచిగా కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి, అక్కడ మీకు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క స్నేహితుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశం అయితే ఈ రాశి జాతకుల జీవితంలో ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆర్థికంగా మీరు కొన్ని అనవసరమైన ఖర్చులు చేసే అవకాశం అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త చాలా అవసరం. శివారాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి తల గణపతి ఆరాధన మేలు చేస్తుంది. శక్తి మేరకు పేద పేద ధర్మాలు చేయడం వరకు కూడా మంచి శుభగడియ పొందారుకుంటారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తే మీరు గనక ఆర్థిక పరిస్థితి బాగుంది అంటే గనక ఒక గోమాతను రారదు. గోదానం వల్ల ఎటువంటి మీ ఇంట్లో ఉన్న దుష్ఫలితాలన్నీ కూడా అన్ని దూరం అవుతాయి. అత్యంత అద్భుతమైన ఫలితాలు కూడా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి పూజించడం ఎంతవరకు కూడా శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా మకర రాశి వ్యక్తులు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మంచి శుభప్రదమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటూ పొందాలి. కాబట్టి చూసారు కదండి, మకర రాశి వారి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఎటువంటి మలుపులు మీ జీవితంలోకి తిరగబోతుంది, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు ఇచ్చిన అదృష్ట ఫలితాలు వస్తున్నాయి మీకోసం, మీ సొంతం కాబోతున్నాయో తదితర అంశాలు వివరాలు తెలుసుకున్నారు కదండి. ఇక మీ ప్రతి కష్టానికి, ప్రతి బాధకి, ప్రతి సమస్యకి కూడా ఒక రామబాణం లాంటిది ఒక మందు ఉందండి. అది మా గురువు గారు సలహా.
ఏదైనా కానీ కష్టంలో ఉన్నప్పుడు పెద్దవారు కానీ చిన్నవారు కానీ ఏదైనా ఒక మంచి సలహా ఇస్తే తప్పక తీసుకోవాలి. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే మూడో కంటి ఇట్లనే తీరిపోతుంది, ఎటువంటి సమస్యలున్నా సరే. కాబట్టి మకర రాశి వారికి రేపు లక్ష్మీదేవి ఆరాధన, శివారాధన చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులు అవుతారు. లక్ష్మీ ఆరాధన ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచి ఫలితం అయితే కలుగుతుంది. దైవారాధన ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.